హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to the Mahesh Show, the great pre wedding show movie review. Movie release అయ్యి 2 days అవుతున్నా నేనైతే జస్ట్ ఇప్పుడే కంప్లీట్ చేసా. ఎందుకంటే మా ఏరియాలో సినిమాని ఈ రోజు వేశారు. అదేంటో చాలా రాడ్ మూవీస్ కి ప్రతి ఏరియాలో సినిమాలు పడతాయి. అప్పుడప్పుడు ఆనిముత్యం లాంటి సినిమాలు వస్తుంటాయి, వాటికి మాత్రం థియేటర్స్ దొరకవు. సో సినిమాలో కంటెంట్ ఉంటే కాస్త లేట్ అయినా వేయాల్సిందే. మొత్తానికి మా ఏరియాలో అయితే సినిమా వేశారు. సినిమా చూసాక నాకైతే ఒకటే అనిపించింది, చాలా రోజులకి థియేటర్ లో 2 గంటల పాటు జెన్యున్ గా స్మైల్ వచ్చింది. ఇలాంటి సినిమాలు రావడం చాలా రేర్. సినిమా అయితే నాకు బాగా నచ్చింది. మూవీ స్టార్ట్ అయిన ఫస్ట్ 5 మినిట్స్ లోనే అలా పల్లెటూరు వాతావరణంలోకి తీసుకెళ్లిపోతుంది. అంతేకాదు విలేజ్ లో ఉన్న వాళ్ళకైతే బాగా కనెక్ట్ అవుతుంది. స్టోరీ లైన్ చాలా సింపుల్ గా ఉంటుంది. ఒక పలుకుబడి ఉన్న పల్లెటూరు అబ్బాయి పెళ్లి చేసుకుంటాడు. ప్రీ వెడ్డింగ్ షూట్ కోసం మన హీరో తిరువూరు దగ్గరికి అయితే వస్తారు. అక్కడి నుంచి హీరో ఎలా మేనేజ్ చేశాడు, అసలు ఏం మిస్ అయింది, ఆ చిన్న మిస్ నుంచి ఎంత పెద్ద సిచ్యువేషన్ క్రియేట్ అయ్యింది అనేదే ఈ సినిమా యొక్క మెయిన్ ప్లాట్. సినిమా యొక్క ప్లాట్ సింపుల్ గా ఉన్న దాన్ని చూపించిన తీరు, స్క్రీన్ ప్లే, క్యారెక్టర్ ఇంటరాక్షన్స్ భలే ఎంగేజింగ్ గా ఉన్నాయి. ఈ సినిమాకి ముందుగా ప్లస్ పాయింట్స్ గురించి చెప్పాలంటే కామెడీ. ఒక్క ఓవర్ యాక్షన్ లేదు, ఎక్కడ బలవంతంగా కామెడీ పెట్టలేదు. కేవలం సిచ్యువేషన్స్ బేస్డ్ గా అండ్ అలాగే క్యారెక్టర్ బేస్డ్ గా నేచురల్ కామెడీ అయితే జనరేట్ చేశారు. చూసాక ఇది కదా కామెడీ అంటే, ఇలా కదా ఉండాలి అని అనిపించింది. అంటే వాళ్ళు ఏదో కామెడీ చేస్తే ఇక్కడ నవ్వాలి అని నవ్వకుండా ఆటోమేటిక్ గా మన ఫేస్ లో కనిపించే స్మైలే ఆ సీన్ నేచురల్ గా కామెడీని జనరేట్ చేసిందో లేదో చెప్తుంది. ఈ మూవీలో అయితే ఖచ్చితంగా అది అందరూ ఫీల్ అవుతారు. ముఖ్యంగా ఇన్నోసెంట్ స్క్రీన్ ప్లే అంటే ఇక్కడ ఆడియన్స్ ని బలవంతంగా నవ్వించాలని ట్రై చేయలేదు. ఆ క్యారెక్టర్ ఎలా బిహేవ్ చేస్తే అలా రాశారు. అందుకే సినిమా మొత్తం చాలా రిలేటబుల్ గా ఉంటుంది. పెర్ఫార్మెన్సెస్ వైజ్ ఆనంద్ పెళ్లి కొడుకు చాలా నేచురల్ గా యాక్ట్ చేశాడు. ఖచ్చితంగా ఈ సినిమా తర్వాత చాలా మూవీస్ లో అవకాశాలు అయితే వస్తాయని నేను అనుకుంటున్నా. ఇక హీరో తిరువీర్ అయితే ఎప్పటిలాగే హానెస్ట్ యాక్టింగ్ అని చెప్పాలి. ఇకపోతే హీరోయిన్ ఈ సినిమాకి ఎంత వరకు అవసరమో అంతే క్యూట్ గా, క్లాసిక్ గా, చాలా రియల్ గా చూపించారు. ఎక్కడ ఓవర్ చేశారు అనే ఫీలింగ్ అయితే కలగలేదు. ఇకపోతే మనం బుడ్డోడు గురించి చెప్పాలి. సోషల్ మీడియానే కాదు థియేటర్స్ ని కూడా చేస్తున్నాడు. నిజంగా తను గాని లేకపోతే ఈ సినిమాలో ఇంత ఫన్ జనరేట్ అయ్యేది కాదు. ఆ ఎక్స్ప్రెషన్స్ కానివ్వండి, డైలాగ్స్ కానివ్వండి, కామెడీ టైమింగ్ కానివ్వండి, పర్ఫెక్ట్ గా ఇచ్చాడు. రెండు లవ్ స్టోరీలు రన్ అవుతూ ఉంటాయి. హీరో హీరోయిన్ లవ్ స్టోరీ కానివ్వండి, వాళ్ళ మధ్య ఉన్న కెమిస్ట్రీ కానివ్వండి, చాలా సాలిడ్ గా చూపించారు. అండ్ అలాగే పెళ్లి కొడుకు అతని లవ్ ట్రాక్ ని కూడా ఎమోషనల్ గా, ఫన్నీగా చాలా బాగా చూపించారు. పల్లెటూరులో పెళ్లి అంటే ఎలా జరుగుతుంది, రెండు ఫ్యామిలీస్ మధ్య కన్వర్జేషన్స్ ఎలా ఉంటాయి, పల్లెటూరులో ఆ వీధుల్లో ఉండే ఆ వైబ్ ఏంటి, అన్నిట్లు కూడా సూపర్ గా రియలిస్టిక్ గా చాలా బాగా చూపించారు. దీనికి తోడు మ్యూజిక్ డైరెక్టర్ ఎవరో తెలియదు కానీ సినిమాకి ఎంత వరకు అవసరమో అంతవరకే నీట్ అండ్ క్లీన్ మ్యూజిక్ ఇచ్చారని చెప్పాలి. ఇక మైనస్ల గురించి చెప్పాలంటే కాన్ఫ్లిక్ట్ ఇంట్రడ్యూస్ అయ్యే దగ్గర కొన్ని సీన్స్ ఓవర్ the top అయ్యాయి. ముఖ్యంగా సెకండ్ హాఫ్ లో కొన్ని ఎమోషనల్ బీట్స్ సీరియల్ రేంజ్ కి వెళ్ళినట్టు అనిపిస్తుంది. క్లైమాక్స్ లో మెయిన్ రీజన్ కొంచెం ఇంకా బెటర్ గా రాసుంటే అదిరిపోయేది. కానీ వీటన్నిటిని comedy and honest writing balance చేసిందని చెప్పాలి. ఇంకా సింపుల్ గా చెప్పాలంటే pure fun, Pure heart, pure natural entertainer అని చెప్తా. ఈ మధ్య రిలీజ్ అయిన రాడ్ రంబోల మూవీస్ తో పోలిస్తే the great pre wedding show అనేది పక్కా ఒక రిలీఫ్ మూవీ. మీరు ఓటీటీలో చూస్తారో థియేటర్ లో చూస్తారో మీ ఇష్టం, బట్ ఖచ్చితంగా ఫ్యామిలీతో హ్యాపీగా నవ్వుకుంటూ చూసేయచ్చు. నాకైతే చాలా బాగా అనిపించింది. మీకు వీలైతే మాక్సిమం థియేటర్ లో చూడడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇలాంటి మంచి సినిమాలను మనం ఎంకరేజ్ చేసినప్పుడే ఫ్యూచర్ లో ఇలాంటి మూవీస్ రావడానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉంటాయి. మీలో ఎవరైనా సినిమా చూసారా? చూస్తే మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ లో చెప్పండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే మన ఛానల్లో ఉన్న కంటెంట్ ని చూసి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. Thank you guys, thanks for watching. This is Mahesh signing off. Jai Hind.